పహల్గాంలో ఉగ్రవాదులు చేసిన మారణకాండను నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ జిల్లా అధ్యక్షుడు దారా రామకృష్ణ ఆధ్వర్యంలో మృతుల కుటుంబాలకు తమ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు. ఈ దారుణ మారణకాండకు ప్రతిచర్య తీసుకోవాలని ఆయన అన్నారు. కాశ్మీర్లోని పెహల్గాంలో పర్యాటకులపై విచక్షణారహితంగా ముష్కరులు కాల్పులు జరిపి 28 మంది చనిపోవటానికి కారణమైన వారిపై ప్రభుత్వం ప్రతిచర్య తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు దారా రామకృష్ణ అన్నారు. ముత్యంశెట్టివారిపాలెంలో ఇందిరాగాంధీ బొమ్మ సెంటర్ వద్ద జరిగిన కార్యక్రమంలో ఉగ్రవాది దాడి మృతులకు కొవ్వొత్తులు వెలిగించి నివాళులు అర్పించారు. ఉగ్రవాదుల దాడిని అత్యంత హేయమైన చర్యగా ఆయన పేర్కొన్నారు. చనిపోయిన వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. చనిపోయిన వారిలో క్రైస్తవులు, ముస్లింలు కూడా ఉన్నారని ఆయన చెప్పారు. దీన్ని ఒక మతానికి అంటగట్టేలా బీజేపీ నాయకులు చేసిన ప్రకటనను ఆయన ఖండించారు. ఈ కార్యక్రమంలో pastor Palle Samuel, Praveen Kancharla, Syed Sikandar, SK Jilani, SK Kasim Saheb, SK Ahmed తదితరులు పాల్గొన్నారు.
పెహల్గాం కాశ్మీరీ పర్యాటక ప్రాంతంలో పర్యాటకులుగా వ్యవహరిస్తున్న సమయంలో ఉగ్రవాదుల దుశ్చర్యని కాంగ్రెస్ పార్టీ తరఫున, అలాగే క్రైస్తవ మిషనరీ తరఫున, అలాగే ముస్లిం సోదరుల తరఫున మేమందరం కూడా ఒక భారతీయత వాదంతో ముక్తకంఠంగా ఖండిస్తున్నాం. ఈ భారతదేశం సమగ్రతగా ఉండాలని చెప్పని కోరుకునే విధంగా ఉగ్రవాదుల దుశ్చర్యని భారత సైన్యం తిప్పికొట్టాలని ఆశిస్తున్నాం. అలాగే నిన్న చనిపోయిన మృతులకి నివాళులు అర్పిస్తున్నాం. అలాగే నిన్న జరిగిన క్యాండిల్ ర్యాలీలో బీజేపీ తరపున చేసినటువంటి ఒక ప్రకటన చూస్తే మాకు చాలా బాధగా ఉంది. ఎందుకంటే వారు మాట్లాడుతూ ఫ్యాంటులు ఇప్పదీసి చూసి వాళ్ళు సుంతి చేపించుకున్న వాళ్ళని వదిలేశారు, సుంతి చేర్చుకున్న వాళ్ళని కాల్చారు అని చెప్పని, అలాగే ఒక ఇస్లామిక్ ఉగ్రవాదం అని చెప్పని ఒక రెచ్చగొట్టే ధోరణిలో మతాలని మధ్య చుచ్చుపెట్టే ధోరణిలో వాళ్ళు మాట్లాడిన భాష చాలా హేయమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
మొన్నటి రోజున మరి జమ్మూ కాశ్మీర్లో జరిగిన ఉగ్రవాదుల దాడి చాలా అమానుషం. అది ఒక భారతీయుడిగా నేను దీనిని చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాను. మరి ప్రాణాలు కోల్పోయిన వారందరికీ ఈరోజు ఘన నివాళులు అర్పిస్తూ ఉన్నాం. కులాలకి, మతాలకి అతీతంగా, పార్టీలకి, ప్రాంతాలకి అతీతంగా మరి ఆ ఉగ్రదాడిలో చనిపోయిన వారందరి కుటుంబాలకి న్యాయం చేయాలని, న్యాయం జరగాలని నేను కోరుకుంటూ ఉన్నాను.